హాయ్ అమ్మా, welcome back to Saiamma Kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. కరెక్ట్గా మీకు మంచి రెసిపీ చూపిద్దాం తోటి కరెంట్ పోయింది. సెలవులు ఎయిట్ చేస్తున్నాను. ఇది కూడా కామెంట్ చేయండి ఎలా ఉందా ఏంటని. ఏమ్మా రండి చక్కగా చూపిస్తా. అమ్మా ములక్కాడ కోడిగుడ్డు పులుసు. ఇదిగో ములక్కాడ చూసా, ములక్కాడ ముక్కలు ఎలా ఉన్నాయో. ఇదిగో ఉల్లిపాయ, 4 కోడిగుడ్లు, కొత్తిమీర, ఏమ్మా ఉప్పు, కారం, పసుపు, ఇదిగో చింతపండు గుజ్జు. ఎందుకంటే నాకు చింతపండు గుజ్జు ఉంటుంది కదమ్మా, గ్రేవీ అది. ఓకేనమ్మా, సింపుల్గా అయిపోయింది. ఇప్పుడు బాక్స్ పెట్టాలన్నమాట మా మనవడికి. మీకు చూపించినట్టు ఉంటుంది. బాక్స్కి రెడీ చేస్తున్నాను అనమాట. పొద్దున్నే 7 గంటలకు కదమ్మా స్కూలు, అందుకని పంపించేస్తున్నాం. దగ్గర మళ్ళీ స్కూలు తర్వాత పంపిస్తున్నాం అన్నమాట బాక్సు. ఎందుకంటే పొద్దున్నే పెడితే ఎప్పుడో 12:30 తింటారు, చల్లారిపోద్దని. అది అవకాశం ఉన్నవాళ్ళు అలా పంపుకోండి అమ్మా. పొద్దుటే పెడుతుంటే బీసిపోయి ఉంటున్నాయి ఆ రెండు మెతుకులను. అది తిని కానీ మళ్ళీ అక్కడ రెండు మెతుకులు తినేసి వెనక పట్టుకొచ్చేస్తారు. నిన్న భోజనానికి వెళ్ళాం, అక్కడ వాటర్ తేడా వచ్చి అసలు గొంతుకు బొంగురు అంటే ఇంకా బొంగురు వచ్చేసింది. అమ్మా నేను భోజనానికి వెళ్ళామన్నమాట, గుడి దగ్గరికి భోజనాలు వెళ్తే వెళ్ళాం, అక్కడ నీళ్ళు తేడా చేసినాయి. అదమ్మా ములక్కాడ కోడిగుడ్డుకి కోడిగుడ్డు ఏపట్లేదు. అప్పట్లో వేపేవారు కానీ ఇప్పుడు ఏపట్లేదు. ఏపినా మా ఇంట్లో తినరు. మేము వండుకునేదే మీకు చూపిస్తున్నాం కాబట్టి ఓకేనమ్మా. మీకు ఇతవైతే వేపుకోవచ్చు, తప్పులేదు. అదిగో పసుపు. కరెంట్ తీసేసాడు, అంతమానం తీయడమే కరెంట్ ఇక్కడ. ఎలాగ టైం అయిపోతుంది సరే అని చెప్పి ములక్కాయలు చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు తయారైనాయి, మొన్నటిదాకా లేవు ములక్కాళ్ళు, ఇప్పుడు వచ్చినాయి మార్కెట్లోకి. ఈ మార్కెట్లో కాదులే. ఉల్లిపాయ మగ్గిపోయిందే. ఇదిగో కోడిగుడ్లు ఏపక్కర్లేదమ్మా. ఇందులో కావాల్సిన వాళ్ళు ఎండ్రాయిలు కూడా వేసుకోవచ్చు. ములక్కాడ ఎండ్రాయిలు కోడిగుడ్డు పులుసు. ఇగో ఓన్లీ ములక్కాడ ఎండ్రాయిలు కూడా తినరు మా పిల్లలు, అందుకని అమ్మా. ఇదిగో కొత్తిమీర కూడా ఎక్కువే పడుద్ది చక్కగా. పసుపు వేసేసాను ఆల్రెడీ. ఇదిగో కారం, ఉప్పు వేస్తున్నా. ములక్కాడ పులుసు ఓ పొంగు వచ్చాక అప్పుడు వేసుకుందాం గుడ్లు.
ఓకేనమ్మా, ఇదిగో తొందరగా అయిపోద్ది. ఇందులో టమాటా ములక్కాడ కోడిగుడ్డు వేసుకుంటారు, అది వేరే. ఇది ఓన్లీ కొద్ది ఉల్లిపాయ ఎక్కువ కోసుకోవాలి, పులుసు బాగుంటుంది కాబట్టి. అంతే. ఇంకా వేసవకాలం వచ్చేస్తుంది, కరెంట్ కూడా తీసేస్తాడు. ఇన్వర్టర్లకి డిమాండ్ ఇప్పుడు. ఎలాంటి వాళ్ళైనా పిల్లల చదువుల గురించి ఇన్వర్టర్లు వేయించుకుంటున్నారు. పోతే ఇబ్బంది పడిపోతారు, వాళ్ళకి నిద్ర సాలదు, ఏమైనా వర్క్లు ఉంటే ఇబ్బంది. తినాలంటే పెరట్లో కూర్చొని చెట్టు గాలి కింద చల్లగా కూర్చుని, ఇప్పుడు అలా లేదమ్మా, కరెంటుకే అంకితం అయిపోతున్నారు జనం, లోనే ఉంటున్నారు ఇప్పుడు క్లైమేట్ని బట్టి. అదిగో ఓకేనమ్మా. ఇవి గుడ్లు తర్వాత పొంగు వచ్చాక వేసుకుందాం. ఇవి వేసేస్తున్నాను చూడు, ఇదిగో నేను ఆల్రెడీ వేసుకుంటాను కదా, అంతే. ఎందుకైనా మంచి తాగుదాం. ఇదిగో దాంతోపాటు అదిగో ఇంకంటే ఏం పట్టదు. ఒక్క పొంగు వచ్చాక అప్పుడు గుడ్లు వేద్దాం. గుడ్లు ఆల్రెడీ బాయిల్ అయిపోయిన గుడ్లే కదా, మరి ములక్కాడ ఇవన్నీ ఉడకాలి కదమ్మా. ఓకేనా, మళ్ళీ చూపిస్తాను మీకు. దండమ్మా, అది కూడా అయిపోయింది. గుడ్లు వేసేస్తున్నానమ్మా. అది ఉడిపోయిన తర్వాత వేసుకున్నాం అనుకో సరిపోద్ది. ఒక వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉడికితే ఉడిపోయింది. ములక్కాడ కూడా ఇంతలో ఉన్న లేతగా ఉంది. అన్నీ వేసేసాం కదా. ఏమేమి వేసాం? ఉప్పు, కారం, పసుపు, చింతపండు, కొత్తిమీర అమ్మా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. ఇంకేమి అన్నీ కొత్తవే. కొత్త చింతపండు, కొత్త కారం, ఇంకా ధనియాల పౌడర్లు కట్ట ఇందులో ఏమి వేయకూడదు, పులుసే కాబట్టి. అన్నీ సరిపోయినాయిరా. ఒక్క నిమిషం అలాగ ఒక్క దెబ్బ తగిలితే ఓకేనమ్మా. ఇక అయిపోయింది. పులుసు కొద్ది పులుసుగానే ఉంచుకోవాలమ్మా. అయిపోయినట్టేనమ్మా కూర. బాక్స్ పెట్టేస్తాను మా మనోడికి. ఓకేనమ్మా. మరి షేర్ చేసి లైక్ చేసి అందరికీ చెప్పి నా ఛానల్ మరి మీరు మంచి మంచిగా విట్ చేయాలి మరి. మంచి రెసిపీతో మళ్ళీ రేపు పొద్దున్న వస్తాను. ఓకేనమ్మా, బాయ్ బాయ్.